సిద్దిపేటలో జరిగిన బీజేపీ సభలో రఘునందన్ రావు చేసిన వ్యాఖ్యలు అర్ధరహితమని సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, బీఆర్ఎస్ నాయకులు పాల సాయిరాం అభిప్రాయపడ్డారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. అన్ని రంగాలలో సిద్దిపేటను ముందు వరుసలో నిలిపిన హరీష్ రావు సిద్దిపేటను అభివృద్ధి చేయలేదు అనడం రఘునందన్ రావు అవివేకానికి నిదర్శనమన్నారు. సిద్దిపేటకు రైలు రావడంలో ఎక్కువ ఖర్చు చేసింది రాష్ట్ర ప్రభుత్వమేనని, కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చి రైల్వే లైన్కు స్వల్పంగా నిధులు కేటాయించి చేతులు దులుపుకుందని విమర్శించారు. ఎన్నికలు రాగానే రఘునందన్ రావు అడ్డగోలుగా మాట్లాడి గెలుస్తానని అనుకుంటున్నాడని మండిపడ్డారు. గత ఇరవై ఏళ్లుగా సిద్దిపేటలో హరీష్ రావు తిరుగులేని విజయాలను అందుకుంటున్నారని, అలాంటి హరీష్ రావును ముఖం చాటేస్తున్నాడు అనడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సబ్బండ వర్గాల ప్రజల ఆశీస్సులతో మెదక్ పార్లమెంట్ స్థానంలో వెంకట్రామరెడ్డి గెలుపు ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
మళ్ళొక్కసారి తెలుసుకొని దాన్ని పునరావృతం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రఘునందన్ రావు చాలా మాటలు చెప్పిండు. ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రాజెక్టుల నిర్మాణం ఏదైతే చేసినామో మంచి ప్యాకేజీ, ఆనాడు మనం మార్కెట్ కంటే ఎక్కువ డబ్బులు ఇచ్చి రైతులను ఇబ్బంది పెట్టద్దనే ఉద్దేశంతో రైతులు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని కేసీఆర్కి నమ్మకం కాబట్టి ఆ నమ్మకంతో ఆయన అటువంటి పరిహారం ఇచ్చి మంచి రైతులను మంచిగా చూసుకున్నాం. రైలు విషయం మాట్లాడండి. రైలు విషయం నిజంగా తెలిసి మాట్లాడాలి. రాష్ట్ర ప్రభుత్వమే భూసేకరణ చేసినాం. రాష్ట్ర ప్రభుత్వమే ఏదైతే నిర్మాణాలు, బ్రిడ్జిల నిర్మాణం కావచ్చు, ఇంకా రోడ్ల నిర్మాణాలు కావచ్చు, వాటన్నిటికి కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి సమానంగా డబ్బులు కట్టినాం. ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల కోట్లు కట్టమంటే ఎనిమిది వందల కోట్లు కట్టినాం. భూ నిర్వా ఏదైతే భూమి సేకరణ మీరే ఇవ్వాలంటే భూసేకరణ ఇచ్చినాం. ఈ రైలు నిర్మాణం అయిన తర్వాత, రైలు నడిచిన తర్వాత ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని భరించాలి, దాని నష్టం కావచ్చు ఏదైనా అయినప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే భరించాలంటే కూడా దానికి కూడా కేసీఆర్ గారు ఒప్పుకొని ఈనాడు సిద్దిపేటకు రైలు తెచ్చిండు.
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక అటు కేసీఆర్ గారు, మొన్న ఆర్థిక శాఖలో ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారు ఈ సిద్దిపేట మీద, ఇక్కడి ప్రాంత వాసుల మీద గత నాలుగు దశాబ్దాల కల కాబట్టి ఈ కళను నెరవేర్చడానికి ఆర్థిక శాఖ మంత్రిగా రాష్ట్ర ప్రభుత్వం తరపున జమ చేయాల్సిన డబ్బును ఏకకాలంలో జమ చేసి ఆ రైల్వే లైన్ రావడానికి కారణమైంది. తెలంగాణను సాధించిన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారి చిత్రపటం కూడా లేకుండా ఒక అవమానకర రీతిలో మీరు ప్రారంభిస్తే ఇక్కడి ప్రజలు, ఇక్కడి సిద్దిపేట ప్రజలు కావచ్చు, తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా కూడా ఆ విషయాన్ని ఎదుర్కొంటారు, విమర్శిస్తారు. ఇంకోటి, ఎంతసేపు అధికారంలో ఉన్నప్పుడు చేసిండ్రు అన్నారు. మేము మొత్తం మా పార్టీ ఉట్టి ఈ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ ఇరవై మూడు సంవత్సరాలల్లా అధికారంలో ఉన్నది తొమ్మిది సంవత్సరాలే, మిగతా పద్నాలుగేళ్ళు పోరాటమే, ముందు పోరాటానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. రఘునందన్ రావు గారు మళ్ళీ కూడా చెప్తున్నాం, మీరు ఒక పార్లమెంటరీ స్థానానికి పోటీ చేస్తున్న అభ్యర్థిగా మీరు గతంలో ఏం చేసారు, మీ అనుభవం ఏమున్నది, దుబ్బాకకి ఏం చేసినారో అది చెప్పుండ్రి. లేదు ఇక ముందు ఒకవేళ పార్లమెంట్లో మీ పార్టీ వస్తే, మీ ప్రభుత్వం వస్తే ఏం చేస్తారో చెప్పుర్రి తప్ప కేవలం కేసీఆర్ను తిడితేనే, హరీష్ రావును తిడితే తప్ప నన్ను ఇక్కడ ప్రజలు పట్టించుకోరు అన్నటువంటి ఆ ఆలోచన మానేసి కేవలం విమర్శల కోసం విమర్శ కాకుండా ఒక సహేతుకంగా మీ విధానాలు చెప్పి ఓట్లు అడగాలి. ప్రత్యేకించి మీరు సిద్దిపేటకు వచ్చి ఓట్లు అడిగే నైతిక అర్హతనే లేదు.